అందరికీ నమస్తే అండి ఫర్నిచర్ దొంగతనం చేసిన జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయడానికి వైసీపీ నాయకులు నానా తంటాలు పడుతున్నారు మామూలు తంటాలు కాదు సాక్షిలో చూడండి ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మాట్లాడే మాటలు వినండి కవరింగ్ మామూలుగా చేయట్లా ఎలాగోలా డైవర్ట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికేసాడు సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ తీసుకొచ్చి తడపిల్ల కొంపలో పెట్టుకున్నాడు రాష్ట్ర ప్రభుత్వ సొమ్ముతో తన సొంత ఇంటికి కిటికీలు బాత్రూమ్లు కబోర్డ్లు అదిగో ఇది కొంత తక్కువ లెక్కితే ఒక కోటి రూపాయల పైనే ప్రజల సొమ్ము ఎక్కేసేట్టం సొంత కొంపకే అని మీడియా మొత్తం ముఖం మీద కాంట్రీ చుమ్మేస్తుంటే వీళ్ళు మాత్రం వచ్చి పెద్ద పెద్ద మాటలు డైవర్ట్ చేయడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవాల్ పడి ఒకసారి ఏమైనా చూడండి వినిపిస్తా నమస్కారం చంద్రబాబు నాయుడు గారి ముందు జగన్మోహన్ రెడ్డి దెబ్బేసిన ఫర్నిచర్ గురించి మాట్లాడు ఆ తర్వాత సామాజిక న్యాయం తర్వాత ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలనిగాను కానీ అధికారంలోకి వచ్చి మూడు రోజులు అవుతుంది బాధ్యతలు చేపట్టి మూడు రోజులు అవుతుంది అప్పుడే ఏడుపులే అప్పుడే సామాజిక న్యాయం ఉప ముఖ్యమంత్రులు గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదుగురికి ఎత్తే ఐదుగురికి కేటాయిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకరికే ఇచ్చారు ఇలాంటి మాటలన్నీ వినిపిస్తాను చూడండి ఒకసారి సామాజిక మోసంపై చేశారు సామాజిక మోసంపై చేశారు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలని అగౌరవపరిచారు మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఉప ముఖ్యమంత్రి పదవుల్ని మీరిద్దరు కేటాయించారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అది తెలియదు ఏదో అంతే ఒక స్క్రిప్ట్ ఒకటి ఇచ్చేస్తారు అర్రే అనవసరంగా జగన్మోహన్ రెడ్డి దొరికేశాడు ఇప్పుడు ఫర్నిచర్ దుబ్బేశాడు ఆధారాలతో సహా జీవోలతో సహా వీడియోలతో సహా కళ్ళ ముందు కనబడిపోతుంది ఎన్నాళ్ళ సచివాలయ సచివాలయంలో మీటింగ్లు పెట్టాడని అని చెప్పేసి నేను అనుకున్నాం కాదు డైరెక్ట్ గా సచివాలయం సిట్టు కూడా కొంపలే వేసుకున్నాడు అది కూడా రాష్ట్ర ప్రభుత్వం సొమ్ముతోటి సచివాలయాల్లో ఉండాల్సిన ఫర్నిచర్ మొత్తం కొంపలో పెట్టుకున్నాడు అని చెప్పేసి అని మీడియా మొత్తం కామెంట్ నుంచి మొఖాన్ని తుపక్కు నుమ్మేస్తుంటే ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నారు వాళ్ళు అదో తొందర రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి తేడా తెలియదు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచింది ఎవరే జగన్మోహన్ రెడ్డి కదా కానిపిస్తాను వినండి నిమ్మకాయల చినరాజమ్మ గారు సామాజిక వర్గం కె కృష్ణమూర్తి గారు సామాజిక వర్గానికి ఇచ్చారు మీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మీ కన్నా మిన్నగా నిర్ధరికిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పది మందికి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చారు పేర్లు చెప్పాలి ఆ పది మంది పేర్లు చెప్పు మాకైతే తెలియదు వాస్తవానికి మాకైతే తెలియదు తెలుసు ఫస్ట్ ఒక ఐదుగురు కేటాయించారని తర్వాత ఇంకొక ఐదుగురు కేటాయించారని తెలుసు కానీ వాళ్ళ పేర్లు అయితే మాకు ఇవాళ కూడా గుర్తు లేదు ఏదో ఒక పేరు అంజబ్ దబా అంజద్ భాష అని నారాయణ స్వామి అని ఇద్దరు ముగ్గురు పేర్లు వినపడతారు తప్పితే నువ్వు చెప్పిన పది మంది ఎవరో ఇవ్వాలతో కూడా రాష్ట్ర ప్రజలకి తెలియదు మాకు తెలియదు మాకు కూడా తెలియదు వాళ్ళు ఏం చేశారు చెప్పు ఉప ముఖ్యమంత్రులుగా ఉండి వాళ్ళు చేసింది ఇంటే చెప్పు పది మంది కేటాయించేశారు కదా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు సమయం సందర్భం లేకుండా ఇదేం ఏడుపు ఒక పక్క దుమ్మెత్తిపోతున్నారు చేసిన అవినీతి బయటపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధిది ఫర్నిచర్ దెబ్బేసిన దొంగ అని చెప్పి మాట్లాడుతుంటే మీరు దాని గురించి మాట్లాడుకుంటా అసలు ఏం జరిగిందో చెప్పకుండా మీరు ఎవాళ్ళు వచ్చి మరి సామాజిక న్యాయం అన్యాయం చేశారు పేర్లు తెలియకుండా పది మంది కింద పాతిక మంది కన్నా ఇచ్చేస్తాం వాళ్ళు చేసింది ఏంటి ఉప ఉప ముఖ్యమంత్రులుగా ఉండి రాష్ట్రానికి చేసింది ఏంటి కొన్ని వాళ్ళ నియోజకవర్గాలకు చేసింది ఏముంది సామాజిక న్యాయం ఆత్మగౌరవం ఇక్కడ ఉపాధి కల్పించడాలో లేదంటే పని కల్పించడాలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలో అలాంటి కార్యక్రమాలు ఏమి అలాంటి మాటలు ఆత్మ ఆత్మగౌరవం ఎస్సీలకి బీసీలకి ఏం చేశారు మీరు మాత్రం అధికారంలో ఉండి ఎస్సీని చంపేసి దళితులను చంపేసి డోర్ డెలివరీలు చేసేయచ్చు సామాజిక న్యాయం మీ తెలుగుదారులు తగ్లేట మరీ రాలిపోకపోతున్నా కొద్దిగా జనాలు నవ్వుతారు అనే నీకు లేదు కదా ఇంకా మాట్లాడుతున్నాడు వినిపితం చూడండి ఉగా ముఖ్యమంత్రి పదవిలోచి ఆ సామాజిక వర్గాల ఆత్మ గౌరవాన్ని నిపెచ్చ అబ్బో సామాజిక న్యాయం చేచారు సోషల్ ఇంజనీరింగ్ ఆయన విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు అందుకే పదకొండే వచ్చింది జగన్ మోహన్ రెడ్డి చేసిన పరిపాలన ఎంత గొప్పగా చేశాడో ఏం చేశాడో అందరికి తెలుసు సామాజిక న్యాయం పేరుతో తన అనుకూల వర్గం ఏదైతే ఉందో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి తోలు బొమ్మలు చేసి బొమ్మల మాదిరిగానే ఉన్నారు మంత్రులైనా సరే ఉప ముఖ్యమంత్రులైనా సరే బొమ్మల మాదిరే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తేది గంగిరెద్దుల తలవుతా వచ్చేయడమే ఎవరిని బూతులు తిట్టమంటే ఆయన బూతులు తిట్టేడమే సామాజిక న్యాయం అంతేనా వాళ్ళు చేసింది ఏమైనా ఉందా ఏ రోజైనా సరే ఏ మంత్రి అయినా సరే ఆయా శాఖలకు సంబంధించి మంత్రి వచ్చి ఒక్క పది నిమిషాలు పట్టుమని పది నిమిషాలు ఆయా శాఖలకు సంబంధించి పట్టుమని పది నిమిషాలు మాట్లాడని పాపం పోయాడు ఎవడైనా సరే ఇన్క్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజైనా సరే తన చేసిన పనులు కానీ తన చేయాల్సిన పనులు కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఏ రోజైనా మాట్లాడా మీడియా ముందుకు వచ్చి ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా లేదు కదా అంతా రికార్డెడ్ లైవే కదా మరి ఎందుకు నువ్వు పాఠాలు చెప్తున్నావు ఇక్కడికి వచ్చి మాకు ఎందుకని నువ్వు పాఠాలు చెప్పేది సచివాలయానికి ఏ రోజైనా వెళ్ళాడా సచివాలయానికి కూడా ఏ రోజు వెళ్ళాలా మీడియాని మేనేజ్ చేసేసారు మనకు వ్యతిరేకంగా ఉన్న వీడియో మీడియా అని చెప్పేసి అని ఒక ఆరోపణ ఎంతసేపు టీవీ ఫైవ్ ఏబిఎన్ ఈనాడు ఆ మూడు వత్తాన్ని కుదరదు అసెంబ్లీకి కానీ పార్టీ ఆఫీసు కానీ సచివాలయానికి కానీ ఎక్కడికి వత్తాన్ని కుదరదు మేము నిషేధించేసాం మేము బ్యాన్ చేసేసాం మన అనుకూలం మీడియా మాత్రం రావాలి సాక్షి సాక్షి టూ టీవీ తొమ్మిది ఆ ఎన్టీవీ ఆ టెన్ టీవీ వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు కనీసం ఒక్క వార్త అంటే ఒక వార్త సచివాలయంలో పెట్టాల్సిన మీటింగులు నువ్వు ఇంట్లో ఎందుకు పెట్టుకుంటున్నావా నీ కొంపలో ఎందుకు పెట్టుకుంటున్నావా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉండి సమీక్షలు జరిపిన మీటింగ్లు పెట్టుకున్నా మంత్రులతో మాట్లాడినా ఎమ్మెల్యేలతో మాట్లాడినా ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు సచివాలయంలో కదా మాట్లాడాల్సింది పరిపాలన సచివాలయం నుంచి కదా చేయాల్సింది నీ కొంపల నుంచి ఎందుకు చేసుకుంటున్నామని ఒక్కడంటే ఒక్కడ కథనాలు రాయలా ఇవాళ పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నారు డిబేట్ లో కూర్చొని అక్కడ వాళ్ళు మాకు ఇవాళగా తెలియలే మాకు ఇవాళ ఫోటోలో వీడియో చూస్తుంటే షాక్ అయ్యే అన్నమాట వాళ్ళ జీవితం ఎంకా సచివాలయం సిట్ కొంపలే వేసుకున్నాడా ఎన్నాళ్ళు గుళ్ళు అని చెప్పేసి సెట్లు వేసుకున్నాడు ఈసారి డైరెక్ట్ గా సచివాలయాన్ని ఏం చేశాడు ఈ ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి కొంపలోంచి బయటికి రాలా కొంపలోంచి బయటికి రాలా ఓటు చెప్పే పోతుంది మహేష్ చంద్రబాబు నాయుడు గారు రాగానే మూడు వేలు ఉన్న పెంచిన నాలుగు వేల రూపాయలు చేశారు జీవో కూడా జారీ చేశారు కదా ఒక సభ పెట్టుకున్నారు ఎక్కడైనా ఒక సభ పెట్టి వెయ్యి రూపాయలు పెంచారు కదా సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు పెంచి మళ్ళీ దానికి అదనంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ పెద్ద పెద్ద సభలో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ తీసుకొచ్చేయాలా ఆ సభలో కూర్చోబెట్టేయాలా నేను రెండు వందల యాభై రూపాయలు పెంచేసి ఏకంగా తెలిసా ఎవడతో మేడకై పెంచేది నువ్వు రెండు వందల యాభై రూపాయలు పెంచేసి పెద్ద పెద్ద సభలు చేసుకొని పెళ్లి గురించి పిల్లల గురించి మాట్లాడాను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచారు ఎరమైన నడబడి చేశారా చేశారా నేను పెద్ద పెద్ద సభలు పెట్టుకొని వ్యక్తిగతంగా వాళ్ళని తిట్టా వీలని తిట్టా లాంటి కార్యక్రమాలు ఏం చేశారా వచ్చి సామాజిక న్యాయం పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే బాగోదు గుర్తుపెట్టుకో బాగా పోతున్నా ముందు ఆ ఫర్నిచర్ గురించి తేల్చండి ఆ ఫర్నిచర్ ఎందుకు తాళిపల్ల కొంపలో పెట్టుకున్నాడు దాని గురించి చెప్పండి తర్వాత నువ్వు పాఠాలు చెప్తున్నాను ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయితే